మాకు విజయమునిచ్చిన గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా కొరకు ఎన్నో శ్రమలు భరించిన గొప్ప దేవుడు నాయన, శిష్యులకి కాదు నాతో మాతో కూడా మీరు మాట్లాడి ఉన్నారు ఈ దినాన్ని. అవును ప్రభా, మేము మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అన్నట్లుగా ప్రభా, నిత్య జీవానికి నాయన మేము అయ్యా ఎలా ఉండాలో ప్రభా, మీరు ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా నీ కొరకు నాయన స్థిరపరిచి బలపరిచి యోగ్యత సంపాదించుకుని రాజ్యానికి వారసులు అవడానికి కృప చేయమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. ఈ లోకం కోసమైతే భక్తి చేయనక్కర్లేదు ప్రభా, పరలోక రాజ్యం సొంతం చేసుకోవడానికి ఈ లోకంలో భయం కలిగి భక్తి చేయాలి. యథార్థత కలిగి, నమ్మకత్వం కలిగి, నీతి కలిగి, పరిశుద్ధత కలిగి మేము జీవించాలి ప్రభా. అంటే ధన్యత నాకు మాకు దయచేయండి. ఈ లోకంలో ధనం లేకపోయినా, ఈ లోకంలో ఇల్లు లేకపోయినా, ఈ లోకంలో ప్రభా గృహాలు లేకపోయినా, వస్త్రాలు లేకపోయినా, తిండి లేకపోయినా బ్రతకయచ్చు కానీ ప్రభా నిత్య జీవంలో ప్రభా నైనా ఏమున్నా ఏం లేకపోయినా నిన్ను కలిగి ఉంటే చాలు ప్రభా. నీ ఆజ్ఞలు కలిగి ఉంటే చాలు, నీ నిబంధనలు అనుసరిస్తే చాలు, నీ ఇష్టాన్ని నెరవేరిస్తే చాలు ప్రభా. ఈ లోకము ధన ఆశలు గతించిపోతే కానీ మాటలు అన్నలు గతింపవు. కనుక నీ మాట ప్రకారంగా జీవించే జీవితం ఉంటే మాకు చాలు ప్రభా. నాయన ఆ రాజ్యానికి వారసులుగా చేయండి. ఈ లోకంలో ఏమున్నా ఏం లేకపోయినా బ్రతకగలరు ప్రభా.